బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకోండి మెమ్మలా ఉండదా అన్నయ్య తీసుకో

అంకులను పిలిచే వాళ్ళకు పిసికస్తాను లట్టుగా ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్తో పనుండి పొద్దున్నే వచ్చాను రా వచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయి మారిపోలేదురా మర్చిపోయి అత్త అయితే ఏదో ఉంటావు మర్చిపోయి మీ అత్త నాలుగు నెలలు అవుతుందా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే ధీమాగా దీమాగా గొడవ పడుతుండేవాడిని గారిపోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అంటక వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా దాని స్థానంలో మీ అత్తని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళం తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్ లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారా మా కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి వాళ్ళరావసరం తెలుసుకుని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకు ఎంతో తెలియజేస్తారు అయిపోయిందిరా రా చూస్తాను టైం అయింది రైట్ నువ్వు సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కదా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు హలో అమ్మా

చెవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది

అనుకోకుండా వేణుమాని కలిశానురా సుధార్తయ చనిపోయి చాలా రోజులు అవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మన అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజ్ మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా బాబాలో చచా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా

అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదుగా బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు నా లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలు లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారు బాబు ఊరుకోరా నర్సింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ ఎన్నిసార్లు అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి